Hi friends, welcome to wonder varshitha vlogs. అందరూ బాగున్నారా? మా పిల్లలైతే ఈరోజు టమాటా రైస్ కావాలన్నారండి. టమాటా రైస్ కాదు కానీ టమాటా ఫ్రైడ్ రైస్ చేస్తానని చెప్పేసి ఆఫ్టర్నూన్ మిగిలిపోయింది అన్నం ఉంటే దాంతో చేశానండి. ఫస్ట్ ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసేసి బిర్యానీ ఆకు, ఆనియన్స్ వేసాను. వేసి బాగా వేయించాను. తర్వాత దాంట్లో జీడిపప్పు, టమాటాలు, కొంచెం పసుపు అవి వేసి బాగా కలతిప్పాలి. నెక్స్ట్ అయితే కొంచెం కారము, 2 స్పూన్లు కారము, గరం మసాలా వేసి బాగా కలపాలి. చూడండి బాగా కలర్ చూడండి ఎంత బాగుందో. జీడిపప్పు వేసుకుంటే పిల్లలకి చాలా ఇష్టం కదా, అందుకని జీడిపప్పు కూడా వేసాను. ఇదైతే టమాటా రైస్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అన్నము, ఒక గ్లాస్ రైస్కి 3 టమాటాస్ సరిపోతాయండి. వేసేసి బాగా కలబెట్టాలి. ఇది కొంచెం మిగిలిపోయిన అన్నం కదండి, కొంచెం గట్టిగా ఉంది. దాన్ని బాగా కలదిప్పితే కరెక్ట్గా వచ్చేసిద్ది. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇది.